స్మార్ట్ కార్డుల ద్వారానే రేషన్ బియ్యం పంపిణీ చేస్తామని ఉప తహసీల్దార్ ప్రదీప్ కుమార్ అన్నారు. మనుబోలులోని రెవెన్యూ కార్యాలయం వద్ద సోమవారం ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా స్మార్ట్ కార్డులు అందజేశారు. మనుబోలులోని రెవెన్యూ కార్యాలయం వద్ద సోమవారం ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా స్మార్ట్ కార్డులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఉప తహసీల్దార్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ మండలానికి 12,330 రేషన్ కార్డులు వచ్చాయన్నారు. వీటిని సచివాలయ సిబ్బంది చేత ఇంటి వద్దకే వెళ్లి అందజేయడం జరుగుతుందని తెలిపారు. అందులోని QR కోడ్ను స్కాన్ చేసి రేషన్ బియ్యాన్ని త్వరితగతిన అందజేస్తామని, ఈ నెల 31వ తేదీ వరకు స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తామని ఆయన వివరించారు.
తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద స్మార్ట్ కార్డ్ అనగా గతంలో రైస్ కార్డులు, రేషన్ కార్డులు అనేవాడి. రైస్ కార్డులు, రేషన్ కార్డులు మాన్యువల్గా ఉండేటివి, అనగా ఏదో ఒక కాగితం మూలకంగా ఉండేది. ఇప్పుడు కాగితాలు కాకుండా ఒక నిర్దేశ ATM card లాగా ఒక QR స్కానింగ్తో ఉండే కార్డును ఇవ్వడం, పంపిణీ మన మండల హెడ్ క్వార్టర్స్ నందు ప్రజాప్రతినిధుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము, జిల్లా అధికారుల ఆదేశాల ప్రకారం ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ఇవ్వడం జరిగినది. మన మండలం నందు 12,330 కార్డులు, స్మార్ట్ కార్డులు వచ్చి ఉన్నవి. ఆ స్మార్ట్ కార్డులన్నీ కూడా ప్రతి గ్రామంలో మన సచివాలయ సిబ్బందిని ఒక స్టాఫ్ని అరేంజ్ చేసి వాళ్ళని ఇంటింటికి వెళ్ళి ఒక యాప్ ద్వారా QR scan చేసుకొని స్మార్ట్ కార్డులు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
అందులో వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లు కానీ ఇవన్నీ ఎంతో త్వరితగతిన కేవలం 1.5 ఇయర్లోనే వాళ్ళు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఇంకా అందులో ఒకటి మాత్రమే మిగిలింది. కొరవన్నీ ఎగ్జాంపుల్ డిఎస్సి కానీ, అమ్మకి అమ్మఒడి కానీ, అలాగే మన ఫ్రీ బస్సు ఇదే మహిళలకు కానీ, ఇలా అన్ని కార్యక్రమాలు చాలా త్వరితగతిన చేశారు. అభివృద్ధిని చాలా ఫాస్ట్గా పరిగెత్తిస్తున్నారు.
అన్నదాత సుఖీభవ, తర్వాత వచ్చి ఫ్రీ బస్సు, ఈ విధంగా ప్రతి ఒక్క చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని ప్రవేశపెడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వాలు చెప్పినవి ఇవన్నీ ఏమి చేయకుండా బురద జల్లుతూ ఈ ప్రభుత్వాన్ని నాశనం చేసాయి. అట్లా ఇంకా పోలవరము, ఇంకా రాజధాని అన్ని బ్రహ్మాండం జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క సంక్షేమం, అభివృద్ధి అనే పదంలో 24 గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈరోజు చెప్పుకుంటూ పోతే చాలా చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఈరోజు
ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, నాయకులు మద్దినేని రాయపాటి కిరణ్, మస్తాన్ నాయుడు, సాని వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, దండు చంద్రశేఖర్ రెడ్డి, వెందోటి భాస్కర్ రెడ్డి, చల్లగిరి ప్రసాద్, తిక్కవరపు వెంకురెడ్డి, జనసేన పార్టీ నాయకులు పెనుబాక ప్రసాద్, మహేష్, ఖాదర్వలి, జాకీర్, ఆర్ఐ అరుణ్ తేజ్, విఆర్ఓ నాగార్జున రెడ్డి, డీలర్లు తదితరులు పాల్గొన్నారు.